హలో, మొత్తానికైతే నేను జూరిక్ ఎయిర్పోర్ట్ నుంచి నెక్స్ట్ డే టెన్ ఓ క్లాక్కి, అంటే ఆ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము జూరిక్ డైవర్షన్ తీసుకున్నాం. డైవర్షన్ చేసుకొని అక్కడ బ్రేక్ఫాస్ట్ కూపన్స్ ఇచ్చారు, తినేసి అక్కడ బెడ్డింగ్స్ అరేంజ్ చేశారు. మేము నిద్రపోయి మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేశాక కరెక్ట్గా టెన్ ఓ క్లాక్కి డిపార్చరు అని చెప్పి బోర్డింగ్ పాస్ ఇచ్చారు. బట్ టెన్ ఓ క్లాక్ అవ్వలేదు. మేబీ చాలామంది first class, business class passengers అందరూ డైవర్షన్స్ తీసేసుకున్నారు, వాళ్ళ ఓన్ రీబుకింగ్ చేసేసుకున్నారు. కాబట్టి వెయిటేజ్ అటు ఇటు అవ్వడం వల్ల సంథింగ్ అదే రీజన్ చెప్పారు మాకైతే. <clears throat> Load and trim కారణంగా టెన్ ఓ క్లాక్కి డిపార్చర్ షెడ్యూల్ చేసిన ఫ్లైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కు ట్వెల్వ్కు అక్కడి నుంచి స్టార్ట్ అయింది. So Zurich Switzerland local time ప్రకారం మేము లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయితే మేము లండన్ రీచ్ అయ్యేసరికి లండన్ లోకల్ టైం నై మార్నింగ్ చి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ ఏమైంది. ఎందుకు మేము లండన్ డైవర్షన్ తీసుకున్నాము. ఇప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్ చెయ్య తీసుకోవాలి అంటే బార్బడోస్కి, అది మాకు ఆల్రెడీ మిస్ అయిపోయాం డైవర్షన్ వల్ల. ఇప్పుడు లండన్ బయటికి వెళ్ళాలని చెప్తే ఇమిగ్రేషన్ క్లియరెన్స్ తీసుకోవడానికి మాకు లండన్ డాక్యుమెంట్స్ ఏం లేవు, ఎందుకంటే మా ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసి బార్బడోస్. ఇంకా మేము అక్కడ ఇమిగ్రేషన్ ఆఫీస్కి జరిగిందంతా చెప్పి మా సీఫేరర్ డాక్యుమెంట్స్ అన్నీ చూపించి రిక్వెస్ట్ చేస్తే అతను అలౌ చేశారు. అప్పుడు మేము లండన్లో బయటకు వచ్చి లగేజ్ తీసుకుందామంటే అక్కడ మళ్ళీ దరిద్రం ఏమైందంటే <clears throat> నాది ఇంకొక అబ్బాయిది, నా కొలీగ్ది, మా లగేజెస్ రాలేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఫస్ట్ ఫ్లైట్ అసలు బ్రిటిష్ ఎయిర్వేస్ ఆపరేటింగ్ ఉండాలి, కానీ అది ఇండిగో ఆపరేటింగ్ అయింది. సో ఇండిగో ట్యాగ్ మీద రావడం వల్ల మైనర్ కన్ఫ్యూజన్ వల్లనో ఇంకేదో, మామూలుగా అయితే ఇండిగోని మీరు అందరూ దరవేసుకుంటారు చాలామంది, కానీ ఇండిగో ఇచ్చినంత బెస్ట్ సర్వీస్ ఎవరు ఇవ్వరు. టూ నియర్గా two hundred two fifty departures per day ఉన్నా కూడా వాళ్ళు అంత పర్ఫెక్ట్గా చేస్తారు. బ్రిటిష్ ఎయిర్వేస్వి ప్ర నడిచేవే ఫోర్ ఫైవ్ డిపార్చర్స్ ఒక ఎయిర్పోర్ట్ నుంచి, నార్మల్గా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ హైదరాబాద్ దగ్గర ముంబై లాంటి ఎయిర్పోర్ట్స్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ కంటే ఎక్కువ నడవవు. అయినా కూడా ఎంత fuss they created you know. ఆ బ్యాగ్ రాలేదు. తర్వాత మేము ఎంక్వైరీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుంది, వేరే ఫ్లైట్లో కనెక్ట్ అయ్యాయని చెప్పారు. తీరా చూస్తే అందులో కూడా రాలేదు. మేము ఇంకా వెళ్ళి కంప్లైంట్ రేస్ చేసేసాం. అది మాకు ఇంటికి డైవర్ట్ చేస్తారన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి మేము కంపెనీకి రిక్వెస్ట్ చేసాం, ఎందుకంటే బార్బడోస్ నుంచి మా షిప్ వెళ్ళిపోయింది. సో రిక్వెస్ట్ చేస్తే కంపెనీ ఏం చేసింది, మీరు ఆల్రెడీ లండన్ రీచ్ అయ్యారు, instead of going home you can come to other port, I mean మా నెక్స్ట్ పోర్ట్లో వచ్చి జాయిన్ అవ్వండి అని చెప్పేసి లండన్లో మాకు స్టే అరేంజ్ చేశారు. అది కూడా ఈ బ్యాగేజ్ ఏరియా అంతా బ్యాగేజ్ కంప్లైంట్ ఇదంతా క్లియర్ అయ్యేసరికి నైట్ సెవెన్ అయిపోయింది, అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది. అప్పుడు మాకు కంపెనీ క్యాబ్ అరేంజ్ చేసింది. మా రెగ్యులర్ హోటల్కి మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత సారీ టైం అవుతుంది, వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నైట్ స్టే చేస్తాం. అర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ కంపెనీకి కాల్ చేసేసి, మేము ముగ్గురం ఉన్నాం అక్కడ మా స్టాఫ్, నాకు ఒక్కదానికి మళ్ళీ సపరేట్ ఫ్లైట్, అంటే అందరికి ఒక ఫ్లైట్లో కుదరలేదు, ఎందుకంటే ఎమర్జెన్సీ బుకింగ్స్ కదా అన్నీ. నన్ను వేరే ఫ్లైట్లో, వీళ్ళని ఇద్దరు వేరే ఫ్లైట్లో, అలాగా కనెక్టింగ్ ఫ్లైట్స్ సెయింట్ కిట్స్కి ఇచ్చారు, మా నెక్స్ట్ పోర్ట్ సెయింట్ కిట్స్. సో నేను లండన్ నుంచి మళ్ళీ ఆమ్స్టర్డమ్, ఆమ్స్టర్డమ్ నుంచి సెయింట్ మార్టిన్, సెయింట్ మార్టిన్ నుంచి ఒక ప్రైవేట్ జెట్లో వచ్చారు. చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఫస్ట్ టైం నేను ప్రైవేట్ జెట్ ఎక్కడం. సెయింట్ కిట్స్ నుంచి మళ్ళీ హోటల్కి వచ్చేసి ఇగో ఇదే ఈ రిసార్ట్కి వచ్చేసాం. ఈ రిసార్ట్లో ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఎయిట్ నైన్ ఓ క్లాక్కి మాకు పికప్ ఉంది పోర్ట్కి. వెళ్ళిపోయి షిప్ జాయిన్ అవ్వడం.